ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. ఇలాంటి మాటలు విన్నప్పుడు ఇంకా ఎందుకురా బాబు బతుకున్నాం అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు నాకు. నిజంగానే నాకు అనిపిస్తూ ఉంటుంది సీరియస్గా, అంటే నవ్వుతూ చెప్తున్నాను. కానీ అసెంబ్లీ దగ్గర అంటే యాక్చువల్గా కాస్త ఏదైనా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కాస్త టైం ఇస్తారు. ఏదైనా కాస్త ఎవరైనా బాధ్యత గల రాజకీయ నాయకులు, ఒక రాజకీయ పార్టీయో, ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక రాజకీయ పార్టీ కొన్ని పార్టీలు కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కాస్త వాళ్ళకి టైం ఇస్తారు. ఇంత టైము సరే వీళ్ళు ఏం చేస్తారు చూద్దామని వీళ్ళు. కానీ వైసీపీ పార్టీ అదో టైప్ పార్టీ కాబట్టి మరి ఏయేయో హత్యలు జరిగిపోయినాయి అంటే, ఆత్మహత్యలు జరిగిపోయినాయి అంట, ఈయన గెలవలేదని కూడా కొంతమంది చనిపోయారంట. ఆ మధ్య సాక్షి టీవీలో చూశాను. అటువంటి విచిత్రాలన్నీ వీళ్ళకే దొరుకుతూ ఉంటాయి ఏంటో మరి నాకు అర్థం కాదు, ఇంకెవరికి దొరకవు అలాంటి విచిత్రాలన్నీ. ఈయన ఓడిపోయినా చచ్చిపోతారు, వీళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు చచ్చిపోయారు, ఈయన పాదయాత్ర చేస్తున్నాడని ఇప్పుడు సంథింగ్ ఏదో తెలంగాణలో ఆపారని అప్పుడు చనిపోయారంటే అప్పుడు న్యూస్ చూశాను నేను ఒకసారి. ఇప్పుడు తెలంగాణలో పాదయాత్ర ఏదో ఈయన ఓదార్పు యాత్ర చేస్తున్నప్పుడు అడ్డుకున్నారని అంటే చనిపోయారని న్యూస్ చూసాను నేను అప్పట్లో. అయ్యో ఇవన్నీ పెద్ద షాకింగ్ విషయాలు జరుగుతూ ఉంటాయి వీళ్ళ దగ్గర నిజంగా. సో అవన్నీ వదిలేస్తే ఈయన ఏదో చనిపోయారు, ఏదో రిప్రజెంటేషన్ ఢిల్లీలో ఇస్తారంట ఎల్లుండ. ఆయన మొదలెట్టాడు అప్పుడే. ఈయన రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండేవాడు కదా ఇతను ఉండేదే ఎంత, ఇతనికి అధికారం లేకపోతే బ్రతకలేడు. పోలీసులు అంటే ఇప్పుడు టోపీలు అంట, మూడు సింహాలు ఎందుకున్నాయంటే పెద్ద పెద్ద డైలాగులు అన్నీ చెప్తున్నాను నేను. ఈ నిజంగా ఏంటంటే మీలాంటి వాళ్ళు చెప్తే జగన్ రెడ్డి గారు నిజంగా మీరు అంటే కొంతమంది నమ్మేసి జనం మరి గొర్రెలు అనుకుంటున్నారు, మీ ఉద్దేశాలు ఏంటో నాకు తెలియదు. కానీ జనాలు అందరూ గొర్రెల్లా ఉండరు, జనం మీకంటే తెలివైన వాళ్ళే ఉంటారు. చదువుకుంటున్నారు, ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తారు అర్థమయ్యేలాగా. మీకు ఇలా రాజకీయాలు ఇంతకుముందు చెల్లే ఇంకా అక్కడే ఉండిపోతానంటే పాతాళానికి వెళ్ళిపోతారు. ఇంకా 11కి వెళ్ళింది 1కి వెళ్ళిపోద్ది. అది ఎంత త్వరగా గుర్తిస్తే, ఎంత త్వరగా మారితే, ఒకవేళ మనిషిలా నిజంగా రాజకీయ నాయకులాగా కాస్త మనిషిలా మారి రాజకీయాలు చేస్తే ఎవడైనా హర్షిస్తాడు. అంతే తప్ప ప్రతిదాన్ని రాజకీయం చేసేసి శవాలతోటే ఇంకా రాజకీయం చేసేద్దాము నవ్వుతారు జనాలు నిన్ను చూసి. కాబట్టి జగన్ రెడ్డి గారు ఇలాంటి శవ రాజకీయాలు ఆపేసి అక్కడ ఎవరినో ముస్లిం అతన్నే చంపారంట, వాళ్ళు ఏదో విరోధం అంట. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి ఎప్పటి నుంచో శత్రుత్వాలు ఉన్నాయి, వాళ్ళే వాళ్ళే గొడవలు ఉన్నాయంట, వాళ్ళు ఏదో చనిపోయారు అక్కడ. ఎవరు చనిపోయినా బాధే. మొన్నటి వరకు మీకు ఏం గుర్తు రాలే, ఇంట్లో నుంచి బయటకు కూడా రాలే. ఎంతమంది చనిపోయినా, ఎంతమంది రేపులు జరిగి ఆడపిల్లలు చనిపోయినా ఎప్పుడు బయటకు రాలేదు, బయటకు వచ్చింది లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళింది లేదు, కనీసం దాని మీద ప్రెస్ మీట్ కూడా పెట్టింది లేదు. ఇప్పుడు సడన్గా అన్నీ గుర్తొచ్చేసినాయి. రాజ్యాంగాలు, టోపీలు, మూడు సింహాలు, దేనికి? అధికారం కోసం. అధికారం లేకపోతే బతకలేరా అంటే అధికారం కోసమే బతుకుతున్న బతుకేమో మనది, అది లేకపోతే బతకలేరేమో. ప్రజల కోసం కాదు మన బతుకు. నీకు అధికారం కావాలా, ఆ కుర్చీలో కూర్చోవాలి, పోలీసుల నుంచి అందరూ వచ్చి నీ కింద కాళ్ళ దగ్గర కూర్చోవాలా, ప్రజలను అందరినీ బానిసలు చేసి ఆడించేయాలి. ప్రజలంటే నీ దృష్టిలో ఏంటంటే వెర్రోళ్ళు, నువ్వేం చెప్పినా వింటారు, ఆట బొమ్మలు చేసి ఆడించేస్తావు, వాళ్ళకి కాస్త భిక్షం వేసేస్తున్నాను కదా నాకు ఓటేసేస్తారు అనుకుంటావు. ఏ టైప్ మనస్తత్వం అంటే నీది నియంతృత్వ మనస్తత్వం. ఆ కిమ్ కంటే ఘోరమైన మనస్తత్వం మనది. నిజంగానే కిమ్ కంటే ఘోరమైన మనస్తత్వం. ఇటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తుల గురించి జనం ఆలోచిస్తారు కదా, ఆలోచిస్తారు కాబట్టి మొన్న 11కి వెళ్ళింది, 39% ఓట్ షేర్కి వెళ్ళిపోయింది. మీరు అదే గొప్పగా చెప్పుకుంటున్నారు. అంతకుముందు టీడీపీకి ఒంటరిగా పోటీ చేసిన మీకంటే ఎక్కువ వచ్చింది 2019లో, 40% అబవ్ అంతా వచ్చింది వాళ్ళకి. ఇంకా 39% వచ్చిందని 40 అని చెప్పుకుంటున్నారు. మనకి సిగ్గు శరాలు ఉండవు కదా, ఏమైనా చెప్పుకుంటాం. మరి అప్పుడు వాళ్ళ గొప్ప వాళ్ళే కదా, అప్పుడు వాళ్ళకి ఓట్ షేర్ ఉంది కదా, అప్పుడు ఎందుకు పర్సంటేజ్లతో చెప్పారు మరి సీటు పర్సంటేజ్లతోటి? నీకు నోరుకి, మన నోరుకి అద్దు అదుపు లేదు, ఏమైనా మాట్లాడేస్తాం. మన సిగ్గులేదు కదా, సిగ్గులేని బ్రతుకులు మనకి. సిగ్గులేని బతుకులే ఎలా మాట్లాడితే ఏంటి, ఎలాగైనా మాట్లాడతాం. అందుకనే అలా చూస్తున్నారు జనాలు మనల్ని. 11కి తీసుకెళ్లారు, నెక్స్ట్ ఒకటికి వెళ్ళిపోద్ది, మీ పార్టీకి కనుమరుగు కాకుండా పోద్ది. ఇలాంటి రాజకీయాలు చేస్తే ఉండదు. ఈ టైప్లో రాజకీయాలు జనాలు ఆలోచిస్తారు. నువ్వు గొర్రెలను చేసేద్దాం అనుకుంటే గొర్రెల్లాగా అంత మాట పనికిరాదు, అది పనికిరాదు కదా, అసలు పనికిరాదు. నువ్వే గొర్రె అయిపోతూ ఉంటావు. ఎందుకు వచ్చిందన్న మనకి? కాస్త మర్యాదన్న కాపాడుకో, మన విలువన్న కాపాడుకోవాలా. పోలీస్ వ్యవస్థలు ఇవి ఎందుకు వచ్చిన పెద్ద పెద్ద మాటలు మొన్నటి వరకు ఎలా వాడుకున్నాం మనం? ఏదో మీ ఇంట్లో వ్యవస్థలాగా, మీ ఇంట్లో లాగా, మీ బానిసల్లాగా, అదేదో మీ రాజ్యంలో పనిచేసే కూలోళ్ళలాగా పోలీసులు వాడుకుని ఇష్టం వచ్చినట్టు వాడుకుని అందరినీ అరెస్టులు చేయించేసి, ఎవరే మాట్లాడకుండా చేసేసి, హౌస్ అరెస్టులు చేసేసి, బయటికే రాకుండా, ఎవరు ధర్నాలే చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు రాజ్యాన్ని చలాయించి ఇప్పుడు నీకు రాజ్యాంగం గుర్తొచ్చేసింది, మూడు సింహాలు గుర్తొచ్చేసినాయి, అధికారంలో ఉన్న వాళ్ళకి పని చేయకూడదని గుర్తొచ్చేసింది, అన్నీ గుర్తొచ్చేస్తున్నాయి ఇప్పుడు నీకు. మరి ఏంటో పొద్దున్న లేవగానే జ్ఞానోదయం అయిపోయిందేమో నాకు తెలియదు, లేకపోతే ఆ బెంగళూరు వెళ్ళగానే జ్ఞానోదయం అవుతుందో నాకు తెలియదు. మరి మనం మొన్నటి వరకు చేసిన జనం చూస్తున్నారని కాస్త సిగ్గుండాలి కదా. మొన్నటి వరకు మనం పోలీసు వ్యవస్థను ఎలా వాడుకున్నాం జనం చూస్తున్నారని కాస్త సిగ్గుండాలి కదా. మీరు ఏం చేస్తున్నారు చూస్తాం. అధికారం ఇచ్చినంత మాత్రాన నువ్వేం చేసినా పర్వాలేదు, నువ్వు నాకు డబ్బులు ఇచ్చేసావని 10,000 ఏదో సంవత్సరానికి 10,000 వేస్తున్నావు అని చెప్పి నువ్వేం చేసినా పర్లే, రాష్ట్రాన్ని నాశనం చేసేసినా పర్లేదు అంటే అలా చూస్తూ ఊరుకోరు. అందుకే ఆ పొగరకే 10 స్థానాలకు తీసుకెళ్ళారు. నీ పార్టీ ఇలాగే ఉంటే నీ పార్టీ ఉండదు. సింపుల్ ఇది లాజిక్. దీంట్లో పెద్ద ఏం దీనికి ఏమి దీని చాణక్య నీతులు అయ్యి తెలుసుకోవాల్సిన అవసరం లే. సింపుల్ లాజిక్ ఏంటంటే మనిషి తన గర్వానికి తనే బలైపోతాడు అంతే. తన అహంకారానికి తనే బలైపోతాడు. ఇది చరిత్రలో ఎప్పటి నుంచో వస్తుంది. అదే సూత్రాన్ని పాలించి ఒకసారి సీఎం అయిపోయావు అంతే, అయిపోయింది. జనం చూశారు, తెలిసిపోయింది. జనాలు ఏమి ఎర్రోళ్ళు కాదు కదా. ఎప్పుడు సమాధానం చెప్పాలో ఓటేసి సమాధానం చెప్పారు. కాబట్టి ఆ పెద్ద పెద్ద మాటలు, పోలీసు వ్యవస్థలు, సింహాలు మనకొద్దు. మనం మాట్లాడకూడదు అలాంటివి. మనం అలాంటి వ్యక్తులం కాదు. పోలీసులు అంటే ఎవరినైనా బానిసలు చేసేసుకునే టైప్ కదా మనం. మనం అలా మాట్లాడితే అలాగా జనాలు నవ్వుతారు కదా, ఇంకా నీ విలువ పోద్ది కదా. నిన్ను బఫూన్ కింద జోకర్ కింద చూస్తారు ఎందుకన్నా. కాబట్టి అలాంటివి మాని నువ్వేమైనా పద్ధతిగా మాట్లాడాలనుకుంటే ఎప్పటికైనా వస్తుందా అని మనకి రాదు కదా. ప్రతిదాన్ని రాజకీయాలకు వాడేసుకోవడమే. ఎప్పటికైనా మారతావా అంటే మారే రకం కాదు మనం. ఎప్పటికైనా మారతాడేమో చూద్దాము అని ఆశ అంతే. అది జరిగేలా లేదు. సో ఓకే అండి.